నమస్తే, నా పేరు doctor Ashok Vardhan Reddy. Arogyamasthu YouTube channel ద్వారా నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది ఆల్కలైన్ వాటర్ ఎలా తయారు చేసుకోవాలి. నేడు వాటర్ వల్లనే చాలా డిసీజెస్ వస్తున్నాయి. చాలామంది ఆల్కలైన్ వాటర్ అని, కంగన్ వాటర్ అని మిషనరీస్ 2-3 లక్షలు పెట్టుకుంటున్నారు. మధ్య తరగతి వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేరు కదా అవన్నీ. అందుకని మన ఇంట్లో ఉన్న దాని ద్వారా మనం ఎలా తగ్గించుకోవచ్చు, సింపుల్ రెమెడీ ద్వారా నేను మీ ముందుకు తీసుకొస్తాను. వంటిల్లే వైద్యశాల, వంటిల్ల వైద్యశాల ఆల్కలైన్ వాటర్ ఎలా తయారు చేసుకోవచ్చు. ఈ ఆల్కలైన్ వాటర్ ఎలా అంటే మనకు ఎసిడిక్ వాటర్ 5 to లోపల ఉన్నది. ఆల్కలైన్ ఏమంటే ఈ water 11 to 12 pH value level ఉంటాయి. ఈ వాటర్ తాగేదాని వల్ల మీకు వ్యాధులు రాకుండా, హాస్పిటల్తో పని లేకుండా వ్యాధులు రాకుండా ఉండడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈనాడు మీరు తయారు చేసుకోండి. దీనికి కావాల్సింది ఒక 10 లీటర్స్ వాటర్, 10 లీటర్స్ బిందె తీసుకోండి. దాంట్లో ఏం చేస్తారంటే మన చిటికిన వేలంతా పచ్చి పసుపు, పచ్చి పసుపు ఉంటుంది, పచ్చి పసుపు దొరుకుతుంది మార్కెట్లో. దాన్ని పొట్టు తీసేసి మళ్ళీ సేమ్ చిటికిన వేలంతా అల్లం ముక్క, చిటికిన వేలంతా పచ్చి పసుపు, చిటికిన వేలంతా అల్లం ముక్క పొట్టు తీసేసేయండి. అది 2 పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2 డ్రమ్ స్టిక్స్ మునక్కాయలు, 2 డ్రమ్ స్టిక్, 2 మునక్కాయలు, 2 పచ్చిమిరపకాయలు, గ్రీన్ చిల్లీ, ఓకే, జింజర్ ఒకటి, హల్దీ ఒకటి, నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, పుదీనా కొన్ని కొన్ని ఆకులు, నిమ్మకాయ బద్ద సగం, అంతే. అన్నీ మన కూరగాయలలో వేసేటివి. దీనిని ఏం చేస్తారంటే మీరు వాటర్లో వేసేసిన తర్వాత దీన్ని 4-5 అవర్స్ తర్వాత యూజ్ చేయొచ్చు. అప్పటి వరకు వాడకూడదు. దీన్ని అలాగే 6 గంటలు ఉంచవచ్చు, 8 గంటలు ఉండొచ్చు, 10 గంటలు ఉండొచ్చు, 12 గంటలు ఉండొచ్చు, 24 గంటలు కూడా ఉండొచ్చు. ఆ నీరు అయిపోయేంత వరకు మీరు అది తాగుతూ వంటలకు కూడా అదే కానీ వాడుతూ ఉంటే దీనివల్ల మీకు వచ్చే డిసీజెస్ ఏవి రాకుండా, ఉన్నవి కూడా తగ్గిపోవడానికి, వ్యాధి నిరోధక శక్తి పెరిగిపోవడానికి దీనివల్ల వాటర్ థెరపీ ద్వారా చాలా లాభదాయకంగా ఉంటుంది. మరియు శరీరంలో పొటాషియం లెవెల్స్ను ఇది కంట్రోల్ చేస్తుంది. శరీరంలో వచ్చే పొటాషియం లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే కిడ్నీకి బాగా మంచిగా ఫంక్షన్గా బాగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా మన ఇంట్లో ఉన్న వస్తువులే దీన్ని తయారు చేసుకొని మీరు వాడి మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్ నేను నిర్వహిస్తుంటాను. 1వ తారీఖు నుండి 20 తారీఖు వరకు నైట్ 8 to 9 కేవలం 500 రూపాయల ఫీజుతోనే నేను అన్ని మీకు మీరే వచ్చే జబ్బులు నయం చేసుకునే విధానంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ తెలియజేయండి, మీకు వివరాలు తెలియజేస్తాను. Arogyamasthu YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదాలు.